నమస్తే, మన ఊరు మన ముచ్చట యూట్యూబ్ ఛానల్ స్వాగతం సుస్వాగతం. ప్రస్తుతం అయితే ఆంధ్రప్రదేశ్లో వైజాగ్లో మరి ఫుడ్ కోర్ట్ బజార్లో ఉన్నాము. మరి గట్లవారి కుటుంబ సభ్యులతో మరి ఈరోజు మనము ఫుడ్ బజార్కి అయితే రావడం జరిగింది. మనం చూస్తున్నాము వెల్దండ వాస్తవ్యులు శ్రీధర్ బాబు గారు, వారితో పక్కన ఉన్నది మహేష్ గారు, మహేష్ బాబు గారు. మరి మీకు తెలిసిందే గట్లవారు గట్ల సంతోష్ గారు, వారి ప్రియ సోదరుడు సాయిబాబా గారు. మేమంతా కలిసి కూడా మరి ఫుడ్ బజార్కి రావడం జరిగింది. మరి పొద్దున్న నుంచి అనేక వీడియోలు తీద్దాం అనుకున్నా కానీ వాళ్ళు నాకు కొంచెం నన్ను ముక్కు పట్టి ఆపేశారు. ఇప్పుడైతే కొంచెం ఫ్రీగా వదిలేశారు, అందుకనే ఇప్పుడు తీయడం జరిగింది. మరి కాసేపట్లో కొంచెం సముద్రపు వంటకాలు కూడా తినడానికి రుచి చూడడానికి సిద్ధంగా ఉన్నాం. మనం చూస్తున్నాం మొత్తం ఫుడ్ బజార్ ఇదంతా.
వెజిటేరియన్ నువ్వు ఈరోజు వెజిటేరియన్.
మొత్తం ఇక్కడ మొత్తం ఫుడ్ బజార్ అంటే అన్ని రకాల వంటకాలు కూడా మనకు లభిస్తూ ఉన్నాయి. మా శ్రీధర్ బాబు ఏం తింటున్నావు ఒకసారి అడిగి బావ, నువ్వు ఏం ఆర్డర్ పెట్టావు?
హాయ్ బా.
ఏం పెట్టినావు ఆర్డర్ ఇందులో?
ఎందులోనా? అది ఫ్రాన్స్.
దాని పేరేంటి వంటకం పేరు?
ఫ్రాన్స్ బావా.
దాని పేరు ఫ్రాన్సా? మా శ్రీధర్ బాబు ఫ్రాన్స్ పెట్టిండు. సంతు బాబు ఏం తింటున్నా తెలియదు.
పొట్టకాయలు.
మనం చూస్తున్నాం చాలా రకరకాల వంటకాలు అయితే ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. అన్నీ చికెను, మన సముద్రపు చేపలు, రొయ్యలు, పిట్టలు, నత్తలు, ఎవరు తినవలసిన వస్తువులు వాళ్ళు తినవచ్చు. మనం వీక్షిస్తూ ఉన్నాము. ఫుడ్ బజార్కి అయితే రావడం జరిగింది. మరికొద్దిసేపట్లో మరి అనేక వంటకాల రుచి కూడా చూడబోతున్నాను నేనైతే. తీసేసి మరి మా సంతు బావ ఇతను కలవడానికి నేను వైజాగ్ రావడం జరిగింది. మరి రేపు ఇక్కడే పూర్తి స్థాయిలో ఉండి రావడం జరుగుతుంది. శివసాయి బావ హాయ్.